దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. 15వ తేదీ ఆగస్టు మాసం, ఇండిపెండెన్స్ డే కదా. మన దేశమునకు స్వాతంత్ర్యం వచ్చిన దినం కదా. మొదట దేశం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా దేశమును బట్టి వందనాలు, దేశ ప్రజలను బట్టి వందనాలు, మా దేశమునకు ఇచ్చిన ప్రతి ఒక్క స్థితిని బట్టి వందనాలు, ముఖ్యంగా మా దేశంలో మమ్మల్ని పుట్టించినందుకు వందనాలు. ఆ యొక్క అడ్మినిస్ట్రేషన్ మూడు విధాలుగా విభజించబడింది: Central government, state government, Panchayati Raj, municipalities. ఈ యొక్క మూడు రంగాల్ని దీవిస్తూ నిశ్చయముగా మా జీవితంలో కూడా మా సొంత ఊరిలోను, మా గృహంలోను, మా చుట్టుపట్ల, ముఖ్యంగా మా దేశానికి గర్వకారణంగా మమ్మల్ని చేయమని, మా దేశమును మీరు కాపాడమని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, చెరసాలలో మగ్గిపోతున్న వారిని, హాస్పిటల్స్లో మగ్గిపోతున్న వారిని, వృద్ధులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని, పేదవారిని జ్ఞాపకం చేసుకోమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి మన దేశ నాయకులను బట్టి, ప్రధానులను బట్టి, రాష్ట్రపతులను బట్టి, గవర్నర్లను బట్టి, అదేవిధంగా ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రైట్, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనం. ఇది వాగ్దానం. పూర్తి వచనం ఏ విధంగా ఉంది? నీవు యెహోవాయందు ఆనందించెదవు. You will take delight in your God. అంటే దేవుణ్ణి బట్టి ఆనందించే భాగ్యం ఇస్తాడంట.
2, ఏ విధముగా దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. మూడవది, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. ఇది వాగ్దానం, రైట్? అయితే ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ చదువుకుని మనము వాక్యపు లోతుల్లోనికి వెళ్దాం. Isaiah chapter 58 verses 14, New Living Translation. The Lord will be your delight. దేవుడే నీకు ఆనందముగా ఉంటాడు. I will give you great honor and satisfy you with the inheritance I promised to your ancestor Jacob. అంటే నీకు గొప్ప ఘనతని నేను ఇస్తాను, నీ యొక్క పితరుడైన యాకోబుకి నేను వాగ్దానం చేసింది నీకు ఇస్తాను. అదే విధముగా ఇంకా English Standard Version, you shall take delight in the Lord. నీవు దేవుని బట్టి సంతోషిస్తావు. I will make you ride on the heights of the earth. అంటే నిన్ను ఎంత ఉన్నతమైన స్థితిలో నేను ఉంచుతానో అన్న భావము కోసము నేను ఇక్కడ ఈ రెండు భాగాలు చదవడం జరిగింది. ఇప్పుడు ఈ యెషయా గ్రంథము 58వ అధ్యాయము ఎంత అద్భుతమైన వచనాలు ఇక్కడ ఉంటాయంటే, ట్రూ ఫాస్టింగ్, ఇది వీరు పెడుతున్న ఈ 14 వచనాలకి టైటిల్. అంటే యథార్థమైన దేవుడు ఆశించిన ఉపవాసం. చాలామంది ఎన్నో చెప్తున్నారు కదా, అన్నింటికీ ప్రశ్న ఒక్కటే, జవాబు ఏంటో తెలుసా? దేవుని కృపని నిరర్ధకము చేసుకోవద్దు. నెంబర్ 2, దేవుని ప్రేమని తక్కువ అంచనా వేయొద్దు. నెంబర్ 3, ఉపవాసము ఉండు, కన్నీటితో ఉండు, మౌనంగా ఉండు. స్వస్థత వరాలే కాదు, ఎవ్వరికీ విరోధముగా నువ్వు మాట్లాడవు. ఎంతగా నీవు దేవునితో సంబంధము కలిగి ఉంటావో అది నేను చెప్పగలుగుతాను. కాబట్టి ఈ మూడు విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకుంటే, ఉపవాసము మనుషులకు కనబడేటట్లుగా కాకుండా రహస్యమున చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. కానీ ఈ ప్రతిఫలము చాలా ఆలస్యమవుతుంది. అది వచ్చే వరకు నీవు కనిపెట్టు. ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎంచుకున్న మార్గము యథార్థము, నీవు నడిచి వెళుతున్న మార్గము యథార్థము. నమ్మకముగా ఉండు, స్థిరముగా నీ హృదయాన్ని పెట్టుకో. కుడి వైపుకి ఎడమ వైపుకి వెళ్ళిపోవద్దు, స్థిరముగా ఉండు. ఉపవాసం, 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 ఇంకా వీలైతే ఉపవాసం. నిందలు ఎక్కువైపోతున్నాయి కదా ఉపవాసం. నీకు ఉన్నవారందరూ వదిలేస్తున్నారు కదా ఉపవాసం. అన్నీ నీ మీద వేసేస్తున్నారు కదా ఉపవాసం.
ఏ రోజునైతే నీవు ఆ విధముగా ధైర్యము కలిగి ఉంటావో విజయం నీది. ఇక్కడ ఏమంటున్నాడు అని చెప్పితే యెషయా గ్రంథము మరి ఏ విధముగా తెలియపరచబడుతుంది? దేవుడు తన న్యాయ విధిని విడువక అని చెప్పుతూ దేవుని కొరకు వెతుకుతున్నట్లుగా మనం వెళ్తాం. కానీ అయితే మనకి న్యాయము జరగాలని అడుగుతాము. కానీ అయితే దేవుడు మనకే జవాబు ఇవ్వాలని ఆశపడతాం. కానీ పైపెచ్చు మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని ఇక్కడ ప్రశ్నలు. ఇప్పుడు దేవుడు జవాబు చెబుతూ అనేకమైన జవాబులు ఇక్కడ చెబుతూ ఉంటాడు. అంటే కలహపడుచు గుద్దులాడుచు అని చెబుతూ అది నాకు అనుకూలమా అని చెబుతూ ఏమి చెబుతాడు అని అంటే, దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడిమాను మోకు అయి తీయుటయు, బాధించబడిన వారిని విడిపించుట, ప్రతి కాడిని విరగగొట్టుట. అంటే నేను అనుకునేవాడిని ఇవన్నీ బయట జరిగేవి కాదు. నీలో ఎక్కడెక్కడ దున్నని బీడు భూములు దున్నపడాలి, ప్రేమ అనే విత్తనము విత్తాలి, నీతి అనే పంట కోసుకోవాలి. అంటే ఆహారము గునిన వారికి ఆహారం పెట్టుట, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుట, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుట, వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రములిచ్చుట. ఆలోచించండి. అంటే ఇలా చేస్తే దేవుడు చేసే కార్యాలు, నీ వెలుగు వేకువ చుక్కవలే, స్వస్థత నీకు త్వరగా, నీ నీతి నీ ముందర అని చెప్పుతూ నీవు యెహోవాను పిలవగా ఆయన ఉత్తరమిచ్చును అని చెప్పుతూ ఇంకా కొన్ని చెడ్డదాన్ని బట్టి మాట్లాడక, ఎదుటివారిని వేలు పెట్టి చూపించక అని ఇక్కడ ఎన్నో విషయాలు చెప్పుతూ the conclusion ఏంటంటే, దేశము యొక్క ఉన్నత స్థితిలో ఎగ్జాంపుల్కి ఒక యోసేపు బానిసగా అన్నల చేత అన్యాయం అయిపోయి అమ్మివేయబడిన స్థితిలో కథ మొదలవుతుంది. కానీ ఎప్పుడు పుట్టాడు? రాహేలు ఎంతగా ఎదురు చూచి ఎదురు చూచి పుత్రదాత వృక్ష ఫలాలు తిన్నా పుట్ల. 14 సంవత్సరాల లవ్ స్టోరీ తర్వాత కొన్నాళ్ళు ఏడ్పించాక యోసేపునిచ్చాడు.
యోసేపు పేరేంటి? డబల్, రెండంతల ఆశీర్వాదం. అయినా యోసేపు జీవితంలో కన్నీరే మిగిలింది, కష్టాలే మిగిలింది, నయవంచనే మిగిలింది, అన్నదమ్ములే అమ్మేశారు. ఎంత రోల్ మోడల్ కదా! గుండె పగిలి ఏడ్చాడు కదా, గారంగా పెరిగిన వాడు అన్యాయం అయిపోయాడు కదా. అయితే దేవుడు చూస్తూనే ఉన్నాడు. యాకోబు గుండె పగిలి ఏడ్చాడు కదా. దేవుని వాగ్దానం ఏంటి? నీ నాలుగవ తరం వారు ఇక్కడికి వస్తారు. యోసేపు జీవితంలో ఒక బానిసగా వచ్చాడు, కానీ ఐగుప్తుకి ఆశీర్వాదం అయ్యాడు. ఐగుప్తుకి అన్నం పెట్టేవాడు. ఏ విధంగా ఆలోచించండి. అంటే యోసేపు హృదయము నిండా ఎంత దేవునికి విరోధంగా నేను ఈ పాపం ఎట్లా చేయగలను అంటాడే. అంటే దేశము యొక్క ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళే వ్యక్తిని ఆ గుంటలోంచి తీశాడే దేవుడు, బాధల గుండా నడిపించాడే దేవుడు. వాక్యం మనందరికీ తెలిసే. యేసు రక్తం మరియలో అంటే మరియ రక్తం యేసు. ఏమిటండి ఇవి? ఆ టైటిల్స్కి లక్షల మంది జవాబు. ఆయన రక్త మాంసములలో ఒకని వంటి వాడు ఆయను. నిజంగా ఆయన రక్తం మనలో లేదా? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనబడిన దేవుడు రక్తమాంసములు కలిగిన వాడు ఆయనే. ఏం మాట్లాడుతున్నాం? దానివల్ల నాకు ప్రయోజనం ఏంటి? నెక్స్ట్ దానియేలు కదా, ఒక యుద్ధములో సర్వము పోగొట్టుకుని నా అన్న వాళ్ళు పోగొట్టుకుని వచ్చాడే. దానియేలుని, షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఆ అగ్నిగుండములో సింహముల గుహలో నుండి తప్పించి దేశం యొక్క ఉన్నతమైన స్థలముల మీద పెట్టలేదా? ఇక దావీదు కథకొస్తే దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనము ఈ విధముగా ఉంటుంది. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? నీవు వెళ్ళిన చోట్లెల్లా నీకు తోడుగా ఉండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి నా జనులైన ఇశ్రాయేలుకు అధిపతిగా ఉండునట్లు.
ఒక గొర్రెల దొడ్డిలోంచి వచ్చిన వాడిని మహారాజుగా దేవుడు చేశాడే. దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద పెట్టాడే. ఆ రోజున మా బేస్మెంట్ తీసివేయబడినప్పుడు 2022 మేము ఆగస్టు ఆ 15వ తారీఖుని, అంటే 19 శుక్రవారం మేము ఘనంగా చేశాము. 21 కల్లా వాళ్ళు వచ్చారు. అంటే నేను దేశం కోసం హానర్ చేసినందుక కాదే. అంటే చాలామంది అంటారు క్రైస్తవుడు అయ్యుండి ఎందుకు ఇది చేశావని. అదేంటి, మన దేశం కోసం ప్రార్థించాలి, మన దేశం కోసం మనము సువార్త ప్రకటించాలి. నువ్వు చూసే చూపును బట్టి ఎంతగా చెప్తాం తెలుసా? రహస్యమున చూస్తున్న నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇయ్యడా? ఆయన యథార్థవంతుడు కాడా? ఆయన నీ పట్ల విశేషమైన ప్రణాళిక కలిగి ఉన్నవాడు కాదా? ఆలోచించండి. దేశము యొక్క ఉన్నతమైన ఎంతో మంది ఉన్నారే, వారు కాదే. సౌలు రాజుగానే ఉన్నాడే, కానీ దేవుడు దావీదుతో ఉన్నాడే. ఆలోచించండి. ఒకవేళ దేవుని ఎరిగిన నీవు నేను ఆ స్థితిలో ఉంటే ఎంత బాగుండును కదా. నిజంగా మన ఇష్టము ఇష్టము అంటున్నాము. ఏ రోజన్నా మన ఇష్టం మన జీవితంలో జరిగిందా? ఈరోజు స్వాతంత్ర్యం తెచ్చుకున్నాము. ఏమో బ్రిటిష్ పరిపాలన ఎలా ఉందో నాకు తెలియదు. 1947లో నేను పుట్ల. ఆలోచించండి. వారందరూ వెళ్ళిపోయారు, ఆ జనం వెళ్ళిపోయింది. ఒకళ్ళంటారు దేశం పోరాడిన వారు పరలోక రాజ్యంలో ఉన్నారా? మనకు ఎలా తెలుస్తుందండి? మనం ఏమన్నా తీర్పరులమా? మనం ఏమన్నా ఇదా? దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ చిన్న విషయంలో నమ్మకంగా ఉన్నావే, నిన్ను అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తున్నాను. దేవునికి నమ్మకముగా ఉండాలి అంటే లోక స్నేహము దేవునితో వైరమే కదా. దేవునితో ఉంటే లోకం నిన్ను ద్వేషిస్తుంది కదా. నిజంగా ఆ దేశం కోసం నీవు ప్రార్థించాలి. దేశం యొక్క ఉన్నతమైన స్థితిలో నిన్ను పెట్టాలి అంటే ఎంత గొప్ప ఘనత నీవు కలిగి ఉండాలి కదా. ఆలోచించండి. ఇక్కడ కొన్ని వాక్యాలు నేర్చుకుంటే యెషయా గ్రంథము 33:15, నీతిని అనుసరించుచు యథార్థముగా మాట్లాడుచు, అంటే ఆ ప్రవర్తనలో నీతి, అంటే దేవుణ్ణి నమ్మాను కనుక మనుష్య నీతి కాదు సుమా. రెండు, యథార్థముగా మాట్లాడుచు. ఎదుటివానికి అబద్ధమే చెప్తాం, కానీ ఆ అబద్ధంలో ఎందుకు తెలుసా? ఏంటి ప్రభువా, ఇతనికి ఎలాగ చెప్పితే అర్థమవుతుంది ప్రభువా? మూడు, నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు వదిలిపెడుతూ లంచము పుచ్చుకొనకుండా, అంటే లాభాన్ని బట్టి కాక నీవు ఎంచుకున్న మార్గమును బట్టి స్థిరమైన హృదయము కలిగి ఉండి తన చేతులను మలుపుకుని హత్యను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకునిన వాడు ఉన్నత స్థలమున నివసించును. ఉన్నత స్థలం అంటే ఏంటో తెలుసా? ఒక కొండెక్కి పైన ఉండడం కాదండి. లోయ అనుభవంలో కూడా నీ హృదయాన్ని ఉన్నతమైన దేవునికి ఆశ్రయముగా, దేవునికి ఆలయముగా, దేవునికి మహిమస్థానముగా, దేవునికి విశ్రమ స్థానముగా, దేవుణ్ణి ఘనపరిచేదిగా, దేవుని కొరకు ఎదురు చూచేదిగా నీవు నేను నిలబడాలి. ఇక కీర్తనలు 37:4 చాలాసార్లు అడుగుతాను ఎదుటివారికి, ఏం ఆశపడుతున్నావు చెప్పలేరు. ఇక్కడ చెప్పబడుతుంది, నీ హృదయ వాంఛలను ఆయన తీర్చును, యెహోవాను బట్టి సంతోషించు. నీకు కీడే జరుగుతున్నట్లు అనిపిస్తుంది, అయినా దేవుణ్ణి స్తుతించు. నీకు అన్యాయమే జరుగుతున్నట్లు అనిపిస్తుంది, అయినా దేవుణ్ణి స్తుతించు. నీకంటే వెనక వచ్చిన వారు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, అయినా దేవుని స్తుతించు. ఎన్నో గొప్ప కార్యాలు జరిగిపోతూ ఉంటాయి, అయినా దేవుని స్తుతించు. మనుషులందరూ వాళ్ళ వెనకాల వెళ్ళిపోతారు, అయినా దేవుని స్తుతించు. కారణం, ఒక్కరోజు వస్తుంది, తెలియదు కదా, ఏదీ శాశ్వతం కాదు కదా. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఖచ్చితంగా పెడతాడు. ద్వితీయ ఉపదేశ కాండము 32వ అధ్యాయము 13వ వచనం, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. ఇక్కడ ఎన్నో ఇవ్వబడుతుంది. ఆవు మజ్జిగ, గొర్రె మేకల పచ్చిపాలు, గొర్రె పిల్లల క్రొవ్వు, బాషాను పొట్టేళ్ళు, మేకలు, గోధుమల మురుకులు. అంటే అర్థం ఏంటంటే ఎంతగా దేవుడు దీవించనై ఉన్నాడో ఇక్కడ చెప్పబడుతుంది. అంటే దేవుడు మాత్రము నడిపించేనట్లు పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకుని వారి తన రెక్కల మీద మోయినట్లు యెహోవా నిన్ను నన్ను నడిపిస్తాడంట. ఎక్కడ పలకరించాడు? అరణ్య ప్రదేశంలో, భీకర ధ్వనిగల పాడైన ఎడారిలో. ఆలోచించండి, కనుపాప వలె కాపాడుతాడంట. నాకుంది సాక్ష్యం. దేవుడు నాకు తోడుగా నడిచాడు. ఏ యోగ్యత లేని నన్ను, ఏ అర్హత లేని నన్ను, నన్ను నన్నుగా దేవుడు ప్రేమించి, నన్ను నన్నుగా దేవుడు దీవించి, నన్ను నన్నుగా దేవుడు హెచ్చించాడే. ఆయన ఎంత గొప్ప దేవుడే! ఆయన కృప అంత అధికముగా ఉన్నదే, ఆయన విశ్వాసము అంత గొప్పదే. ఈ రోజున ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు లేకపోతే సమస్తము దేవునిదే. ఆయన ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదే, ఆయన అంగీకరించకుండా ఏదీ జరగదే. నీకు హాని చేయుటకు అంగీకరించువాడు దేవుడే, నీకు కీడు కలుగు చేసేవాడు దేవుడే, మేలు చేసేవాడు దేవుడే, నిన్ను హెచ్చించేవాడు దేవుడే, నిన్ను ఆదరించువాడు దేవుడే, నిన్ను నిలబెట్టువాడు దేవుడే, నిన్ను రక్షించువాడు దేవుడే. దేవుడు నీకు తోడుగా ఉండగా, దేవుడు నిన్ను ఆదరించువాడుగా ఉండగా, దేవుడు నీకు చెయ్యి పట్టి నడిపించువాడుగా ఉండగా, దేవుడు నీ చెయ్యి పట్టి లేవనెత్తువాడుగా ఉండగా, ఎందుకని ఉన్నతమైన స్థితిలో నిన్ను పెట్టాలని, ఆ దీపము వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టడు కానీ దీపస్తంభం మీదే పెట్టాలని దేవుడు నీ కోసం ఆశపడుతున్నాడే. దేవుడు నీ యందు నమ్మకము కలిగి ఉన్నాడే. మనము నమ్మదగిన వారము కాకపోయినను నిజముగా దేవుని ప్రేమే లేకపోతే, దేవుని కృపే లేకపోతే, ఈ రోజుకైనా దేవుని తట్టు నువ్వు నేను చూడగలిగితే, దేవుని యందు నీవు నేను లక్ష్యముంచగలిగితే, ఈ వాక్యము దేవుడు ఏ రోజు నిన్ను విడిచిపెట్టడు, తలగానే ఉంచుతాడు, తోకగా చేయడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీవు పైనే పెడతావు మమ్మల్ని. అయా, మమ్మల్ని అంతగా హెచ్చిస్తావే తప్ప కొన్నాళ్ళయ్యా మాలో దీన మనస్సు ఏర్పడు వరకు, మాలో దీన హృదయము ఏర్పడు వరకు, మమ్మల్ని మేము తగ్గించుకుని వరకు ఈ ఆటంకములు తొలగిపో వరకు సహాయము చేయమని, కృప చూపించమని, క్షేమము నీయమని, మేలు చేయమని యేసు శ్రేష్టమైన నామమున దీవించి వాక్యం వింటున్న వీరిని మరి ఒకసారి మా దేశమును మీ చేతులకిస్తూ మా ప్రధానమంత్రిని, మా రాజ్య మంత్రులను, ముఖ్యమంత్రులను, సమస్తమును మీ చేతులకిచ్చి యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.